Audio Jungle.
మీరు ఏమన్నారు సార్?
లేబర్ కార్యాలయంలో భవన నిర్మాణ కార్మికులకు లేబర్ ఐడి కార్డు ఇచ్చేందుకు గాను అందులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగి పది దరఖాస్తులకు దరఖాస్తుకు రెండు వందల రూపాయలు చొప్పున తీసుకోవడం జరిగిందని, గత ఎనిమిది నెలల నుంచి కార్డులు మంజూరు చేయడంలో జాప్యం చేయడం జరుగుతుందని ప్రజావాణి కార్యక్రమంలో లేబర్ కార్యాలయ సిబ్బందితో భవన నిర్మాణ కార్మికులు నిలదీశారు.
బాధ బాధ ఏందన్నది మాకు తెలుసా? మరి ఎన్ని ఎన్ని నెలల కింద బాధ ఇప్పుడు ఆయన కాదు ఈ సార్
చేసేయలేడా చేసేయలేడా?
ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరుగుతుందని, ఇలాంటి అధికారులపై చర్యలు
సరే సరే సరే
మా కార్డు వస్తే
తీసుకోవాలని ప్రజలు మీడియాతో తెలిపారు.
సరే సరే సరే.
ఇంకేం రేపు ఇంకేం పని చేస్తారు, ఇంకేం నేర్పుతుంది?
ఇలాంటి జలగలను ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలని మీడియాతో వాపోయారు.
అప్పుడన్నా మాకు పని చేస్తుంది కదా. నాకు ఇట్లా ఇంజూరీ అయింది సార్
మరి కాదు, పైసలు తీసుకున్నప్పుడు ఎన్ని రోజులు అయింది అడిగితే ఏమైంది మరి చేసిమనంటే?
అదిగో రో అది వారం మళ్ళా మళ్ళా వారం నేను లీవులు ఉన్నా, మళ్ళీ లీవులు ఉన్నా ఇట్లా చెప్తా.
అదే ఇగో ఇది చేయండి సార్. ఇది ఇవాళ అయితే అన్నారు ఇవాళ మీరు ఏమన్నారు సార్?
చెప్తే నువ్వు
ఎంత తీసుకుండే?
రెండు వందల యాభై రెండు వందల యాభై తీసుకు ఒక్కొక్కరు పది మంది మీ
ఒక్కొక్కరు పది మంది తీసుకురా?
అమ్మ ఎందుకు మాట్లాడవు?
అమ్మా అది ఎన్ని నెలలు అవుతుంది బాధే బాధే
పది రెండు వందల యాభై రెండు వందలు తీసుకున్నా?
ఒక్కొక్కరు రెండు వందల యాభై, ఒక్కొక్కరు రెండు వందల యాభై అయినప్పుడు ఐదుగురమ్మా, ఎనిమిది మంది మీ ఎనిమిది రెండు లెక్క పెట్టు.
బాధ ఏందన్నది మాకు తెలుసా? మాది ఎన్ని ఎన్ని నెలల కింద బాధ ఏంది మాకు తెలుసు. ఇప్పుడు ఆయన కాదు ఈ సార్ అంటలేము ఏం సార్
చేసేయలేడా చేసేయలేడా?
ఇప్పటికి చేయలేడే.
మేము ఇప్పుడు చేయలేదు, చేసి మా కార్డు వస్తే నాకు ఇక్కడేందుకు అడుగుతాం సార్.
సరే సరే సరే
ఇప్పుడు ఇంకేం రేపు ఇంకేం పని చేస్తారు, ఇంకేం నేర్పుతుంది?
సరే సరే సరే.
అప్పుడన్నా మాకు పని చేస్తుంది కదా.